Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో చిన్నపిల్లకమ్మ డ్రెస్ కాంపిటీషన్. మామూలు డ్రెస్ ఉంటుంది కదా, భరతనాట్యం అట్లా డ్రెస్ అనమాట. ఇది ప్యాంటు టాప్, మనం వేసుకున్న కట్ టాపే. ప్యాంట్ వచ్చేసరికి ఎక్కువ ప్రింట్స్ తీసుకొస్తాను, ఎక్కువ ప్యాంట్కి ఫుల్ పటియాలి. ఓకేనా? ఇది చూడండి, క్లాత్ ఉంది కదా, డబుల్ ఫోల్డింగ్ ఉంది, మళ్ళీ డబుల్ వేయండి. ఓకే చూడండి, ఇలా డబుల్ వేయండి, మళ్ళీ 4 లేయర్స్ అవుతాయి. ఓకే, ఇలా నీట్గా పరుచుకోండి. దీనికి లైనింగ్ అవసరం లేదు, చిన్నపిల్లలే కాబట్టి వీటికి లైనింగ్ అవసరం లేదు ఇట్లాంటి వాటికి. ఓకేనా? ఫస్ట్ ఒక లైన్ కొట్టేసేయండి, బాగానే ఉంది, కొట్ట అవసరం లేదు. ఓకే చూడండి, లెంత్ వచ్చేసరికి 27, 27 అంటే 1.5 ఇంచ్ కలపండి. ఓకేనా? 28.5 చూడండి, 28.5 పెట్టండి చూడండి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. షోల్డర్ వచ్చేసరికి 5 పెట్టండి. ఇలా కొంచెం దూరంలో మళ్ళీ మార్క్ చేయండి, గుర్తుంటుంది. షోల్డర్ వచ్చేసరికి 5 పెట్టండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 5 పెట్టండి మళ్ళీ. ఓకేనా? షోల్డర్ 5, ఆర్మ్ డౌన్ 5. చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. కనపడుతుందా?
మార్కింగ్ కనిపించట్లేదు.
అందుకే బ్లూ తెమ్మన్నాను.
అక్కడ ఉంది బ్లూ.
లైన్ కొట్టేసేయండి, పైన ఒక లైన్ కొట్టేసి, ఇది కూడా అంత అందంగా ఏం లేదు చూడండి.
అదే కనిపించట్లేదు.
ఇది చూడండి, మళ్ళీ 5కి మార్క్ చేయండి. ఓకే, ఇక్కడ నుంచి అమ్మ చూడండి, స్ప్లిట్లు వచ్చేసరికి 14 ఇంచుల దగ్గర 15 ఇంచుల దగ్గర స్ప్లిట్లు వేయాలి. 15 ఇంచులు, ఇలా 15 ఇంచుల దగ్గర స్ప్లిట్లు రావాలి. నాకు నేను కొలిచాను స్ప్లిట్లు ఎక్కడ వేయాలి పిల్లకని, అంటే డ్యాన్స్ చేసేటప్పుడు కొంచెం కన్వీనియంట్గా ఉండాలి కదా. స్ప్లిట్లు వేసిన దాన్ని బట్టి పిల్ల ఎగరగలదు, బాగా చేయగలదు. లేకపోతే ఇక్కడ పట్టేసింది అనుకో చేయలేదు కదా. అందుకే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, 10 ఉంది. అంటే 5 దగ్గర వేస్ట్ అన్నమాట. ఇది బస్ట్ వేస్ట్, ఇది హిప్ ఇట్లా. అందుకు నేను ఇది చెప్పింది 15 ఇంచులు, మూడింటికి 3 ఐదులు పంచాను. 5 ఇది షోల్డర్ లైన్, ఇది చెస్ట్ లైన్, ఇది వేస్ట్ లైన్, ఇది హిప్ లైన్, ఇది గేర్. ఓకేనా? అయితే ఇప్పుడు వచ్చేసరికి బస్ట్ వచ్చేసరికి 24, 24 అంటే చూడండి 6 4 24. ఓకేనా? నేనైతే 26 పెడుతున్నా, కొంచెం లూజ్గా. ఓకే, మరీ టైట్గా కాకుండా. ఇక్కడికి వచ్చేసరికి 6 మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ 6.5 మార్క్ చేయండి. ఓకే, లేదా 7 కూడా మార్క్ చేయొచ్చు, మన ఇష్టం. అంటే చిన్నపిల్లే కదా, పెద్ద ఏముంది, 6.5 లేదా 7 మార్క్ చేద్దాం, కొంచెం షేప్ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనం కట్స్ ఎక్కువ స్ట్రైట్ కట్టే తీసుకుంటున్నాను. ఓకే, ప్యాంట్ కనిపించాలి కదా, అందుకే స్ట్రైటే తీసుకున్నాను. అక్కడ 7 తీసుకున్నా కదా, ఇక్కడ 7 తీసుకుంటున్నా. 1 ఇంచ్ ఎక్స్ట్రా స్ప్లిట్లు వేయాలి కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఓకే, ఇక్కడ 1.5 ఇంచ్ పెట్టండి, ఇక్కడ 1.5 ఇంచే పెట్టండి, ఇక్కడ 1, ఇక్కడ 1, ఇక్కడ 1.5, ఇక్కడ 1.5. ఓకేనా? ఒక లైన్ కొట్టేసేయండి. అయితే చూడండి, ఇక్కడ కూడా 5 మార్క్ చేయండి.
ఓకేనా? ఏందిరా ఏది కనపడదు, చీకటిగా ఉందమ్మా, బాగానే ఉందా? ఇటు నుంచోరా నువ్వు, కనిపించింది అంట.
వైట్గా
మేడం వైట్ వైట్
వైట్ ఉందా? ఓకే thanks అండి. చూడండి ఆర్మ్ హోల్ వచ్చేసరికి మనం ఎంత పెట్టాం, 6.5 పెట్టాం కాబట్టి 5.5 రావాలి, వస్తే కరెక్ట్. ఇదిగో చూడు 5.5 వచ్చింది. ఓకేనా? ఇలా చూసుకోండి ప్రతిదీ కూడా. ఓకే, ఇప్పుడు లైన్ మనం స్కేల్ ఉంది కదా చూడండి, ఇప్పుడు కలిపితే మీకు ఒక అర్థమైంది. ఇదిగో చూడండి, thanks అండి, భలే పడింది, ముద్దుగా ఉంది. అబ్బా ముందు ఇవ్వాలి
మీరు బ్లూ బ్లూ అంటున్నారు కదా.
అంటే బ్లూ బాగా కనపడిద్దేమో అనుకున్నా, కకృతి పడ్డాను. చూడండి ఓవరాల్ 7 దానికి 1.5 ఇంచ్ కలపండి, అంటే 28.5. ఇక్కడ షోల్డర్ వచ్చేసరికి 5, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 5. చూడండి మళ్ళీ నేనేమంటున్నానంటే ఈ chest waist line hip line నాకు ఎంత స్ప్లిట్లు వచ్చేసరికి 15 ఇంచుల దగ్గర రావాలి. ఓకేనా? అందుకు దీన్ని 2 సగాలు చేసి 5 5 పెట్టాను, 5 దగ్గర పెట్టాను. ఇక్కడ వేస్ట్ లైన్ హిప్ లైన్, ఇది గేరు. ఓకేనా? ఇట్లా ఇప్పుడైతే 6.5 అంటే 24 వచ్చిందిలే, నేను 26 పెట్టాను కొంచెం లూజ్గా. ఓకేనా?
జస్ట్ 6.5.
6.5 26 పెట్టాను. 26కు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను, అంటే 24 అంటే 4 ఫోల్డ్ మీద హాఫ్ హాఫ్ తగ్గించామంటే 2 ఇంచులు తగ్గింది కదా అది. ఇక్కడ గేర్ దగ్గర ఎవరికైనా కొంచెం ఏంటంటే మనం మూమెంట్ డ్యాన్స్ అలా చేసినప్పుడు ఏంటంటే మూమెంట్ కావాలంటే కొంచెం ఎక్కువ లూజ్ ఉండాలి కదా, పట్టేయకూడదు పిల్లకి. అందుకే ఇక్కడ 7 పెట్టాను. అదే 7 స్ట్రైట్, ఎందుకంటే ప్యాంట్ మనం పెద్ద ఫుల్ పటియాలా తీసుకుంటున్నాం కదా, అప్పుడు ప్యాంట్ కనిపించాలి బయటికి, ఎల్లో ప్యాంటు అది బాగా కనిపించాలంటే స్ట్రైట్ కట్ అయితేనే అది బాగా కనిపించింది, స్ట్రైట్ కట్ కాకపోతే బాగా కనిపించదు అది, అందుకు. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడైతే నెక్కకు వచ్చేసరికి ఏంటంటే 2 ఇంచులు 2 ఇంచులు మార్క్ చేస్తున్నా. ఓకే, నెక్కకు 2 సరిపోద్ది పైకి. Back neck front neck, back neck వచ్చేసరికి 4, ఫ్రంట్ నెక్ కూడా 4. ఓకేనా? రౌండే పెట్టేస్తున్నా, 4 పెడుతున్నాను. ఓకే చూడండి ఇలా పెట్టేసి చూడండి ఇట్లా పెట్టేసేయండి, రెండే రౌండ్ తీసేయండి. రౌండ్ తీసేటప్పుడు ఈ స్కేల్ని ఎలా తీసుకోండి. ఓకేనా?
పైన ఎంత తీసుకోవాలి, కింద అంతే తీసుకోవాలి మేడం.
అంతే తీసుకోండి, అంతే. ఎక్కువ తీయొద్దు డ్రెస్సులకి, ఎక్కువ తీయొద్దు. బ్లౌజుల కంటే ఏమన్నా మారుస్తాం కానీ డ్రెస్సులకి ఎక్కువేంది ఏదో అది కాక ఇది బుడ్డ పాప కదా, తీయకూడదు. కొంచెం బ్రాడ్ అయిపోద్ది, షోల్డర్ జారిపోతే కొంచెం ఇబ్బంది అయిపోద్ది. వాళ్ళు డ్యాన్స్ వేసేటప్పుడు కంఫర్ట్గా ఉండాలి. షోల్డర్ జారితే దీన్ని ఎలా వేసుకుంటా అలా వేసుకోలేరు కదా చిన్నపిల్లలు. ఓకేనా? అది మెయిన్ ఎంత పెట్టడానికి రీజన్ ఏంటంటే మనం జిప్ వేయట్లేదు ఏమేయట్లేదు కాబట్టి ఆ తల దూరాలు లోపలికి వెళ్ళాలి, అది మెయిన్ మనకి.
పైనుంచి
ఓకేనా? అది వెళ్ళిపోద్ది, 4 ఉంటే వెళ్ళిపోద్ది, మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
మినిమం 4 ఉంటే దూరుతుంది.
తల పట్టేస్తే ఇది లూజ్గానే ఉంటుంది కాబట్టి ఇది కట్ చేయనా?
చేయండి.
ఓకేనా? అర్థమైందా?
అర్థమైంది.
అయితే మీరు తెచ్చుకునేటప్పుడు ఏంటంటే మీకు ఇంకోటి కూడా తెలియాలమ్మా, లెంత్ ఎంతో అనుకుంటున్నామో అంత హ్యాండ్స్కి అంత ఇంత తెచ్చుకో అవసరం లేదు, ఇది వేస్ట్. మనకు ఒక ఐడియా ఉంటే
మేడం మనకి ఎవరికి ఎంత అనేది ఎలా ఐడియా వస్తుంది?
నేను చెప్తాను, అది స్పెషల్గా చెప్తానా, అంటే ఎందుకు కావాలి, ఎంత కావాలి, ఎంత ఏం పెట్టుకోవాలి అనేది అది నేను తర్వాత చెప్తాను.
ఓకే ఓకే.
ఇట్లా అంటే చెప్తాను, లెంత్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు వేస్ట్ అయిపోద్ది మనకి క్లాత్. ఇప్పుడు నాకు కూడా యూజ్ అవ్వదు, ఎప్పుడైనా మనం పైపింగ్లు వేసుకున్నప్పుడు దానికో కానీ మనకు కూడా వేస్టేనమ్మా, ఇట్లాంటివి పడేయలేము, ఉంచలేము, అలా అనమాట.
రెండు నెక్కలు కలిపి తీసేసి.
రెండు నాలుగే కదా అందుకని.
2 4 కదా, అందుకు ఇలా తీసేస్తున్నాను. ఓకే, ఇది కాట్లు పెట్టాలి.
దీనికి ఇంకా డౌన్ కూడా తీయవసరం లేదా? అంటే సంకలో తీయాలా?
చంకలో తీద్దాం, చిన్నది తీద్దాం, ఫ్రంట్ చిన్నపిల్లలకైనా తీయాల్సిందే తీద్దాం.
అదే అంటే చిన్నపిల్లలు కూడా తీయాలా? అదే.
చూడండి కాట్లు పెట్టేసేయండి, ఇట్లా కాట్లు పెట్టేసేయండి. రబ్బర్ బ్యాండ్ కుట్టేసేయమ్మా, మనం ఉన్నాము రబ్బర్ బ్యాండ్లే ఉన్నాయి, వేసి పడేయండి, ఇచ్చేద్దాం ఒకటి.
క్లాత్ ఇలా ఉందని చూస్తున్నాను.
ఓకేనా? ఇలా వీళ్ళు మా ఇది ఎందుకు మా ఇట్లా అంటున్నానంటే కరెక్ట్గా ఈ కాటు మనం కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా రావాలి. ఓకేనా? చూసుకోండి ఇది. ఓకే, అర్థమైందా? ఇది ఇప్పుడు హ్యాండ్స్ చెప్తానమ్మా. హ్యాండ్స్ స్పెషల్ కొంచెం బుట్ట. ఓకే చూడండి, హ్యాండ్ వచ్చేసరికి హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 5. 5 అంటే 4 ఇంచులే తీసుకుంటాను. 1 ఇంచు ఏం చేస్తానంటే చిన్నది ఇట్లా బెల్ట్ లాగా వేస్తాను, చిన్నది. ఓకేనా? 1 ఇంచు బెల్ట్ వేస్తాను, అంటే 4 ఇంచులు, 4 ఇంచులు పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు. ఓకేనా? అంటే 5 ఇంచులు మార్చేయండి. ఓకే చూడండి, పైకి 2.5 ఇంచులు పెడతాం. మరి 2.5 అంటే ఎక్కువ అయిపోద్ది, చిన్న పిల్ల కదా, బుడ్డిది మరీ సన్నగా ఉంది, అలాంటప్పుడు ఎక్కువ అయిపోద్ది, పెట్టకూడదు. వీటికి 2 ఇంచులు పెట్టండి బుట్టకి. ఓకేనా? ఇలా చూడండి, ఒక బాక్స్ లాగా కొట్టేసేయండి. ఇప్పుడు బస్ట్ వచ్చేసరికి 26 అంటున్నాం కాబట్టి ఆమ్ డౌన్ వచ్చేసరికి 2.5 సరిపోద్ది. 10వ భాగం గుర్తుపెట్టుకోండి, మళ్ళీ అడుగుతాను ఇలా. ఓకేనా? ఆమ్ హోల్ వచ్చేసరికి 5.5 అంతేనా? 5.5. 1.5 ఖర్చు తీసుకున్నాం కదా, 1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఎంత? 4. ఓకేనా? 4, 1.5 ఖర్చు. ఓకేనా? ఇలా. ఓకే, ఇది చూడండి, ఇక్కడ 1.25, ఒకటైనా మార్చేయచ్చు, 1.25 మార్చేయండి. ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని ఇదిగో ఇలా పెట్టేసేయండి. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా కుట్టచ్చు.
చిన్న పిల్లలకి కూడా
ఒకటి ఇట్లా పెట్టేసేయండి చిన్నగా, 1, 1.25 సరిపోద్ది. అట్లా ఇది ఇలా పెట్టండి, దీన్ని ఎలా పెట్టండి. లేదంటే అసలు అవన్నీ అవసరం లేదు, ఇలా చక్కగా తీసేయచ్చు. లోతు బుట్టే కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. ఓకేనా? ఇలా తీసేయండి చిన్నది. ఇక్కడ చిన్న బెల్ట్ వేస్తాను. నేను తీసుకుంది హ్యాండ్ లెంత్ వచ్చే 5, కానీ నేను మొత్తం తీసుకుంది 5 తీసుకున్నాను. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ పోయిద్ది కింద స్టిచ్ చేయడానికి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పోద్ది, మళ్ళీ 1 ఇంచ్ తీసుకుంటాను, యాడ్ చేస్తాను బుట్టకి. ఓకేనా? బెల్ట్ వేస్తాను.
ఇప్పుడు సీతారామం హ్యాండ్ లాగా
మేడం కిందకి ఇటు సైడ్ సమానంగా లేదు
సీతారామం హ్యాండ్ ఇదే, బుట్ట హ్యాండ్ ఇదే, అన్నీ ఇదే. హ్యాండ్ మీద ఎంత పెరిగిందనుకో ఇదే సీతారామం హ్యాండ్. మామూలు బుట్ట, లెగిసే బుట్ట, క్లోజ్డ్ బుట్ట, బోల్డ్ ఉంటాయి బుట్టల్లో. ఒరిగామి హ్యాండ్, ఇట్లాగే అన్నీ మ్యాక్సిమం ఇంతే వస్తాయి. చెప్పు, సమానంగా లేదా?
సమానం లేదు.
తెద్దాం, ఏమైంది?
పర్లేదు, అక్కడ వరకు రారు కదా.
అక్కడ వరకు వెళ్ళడం ఏం కాదమ్మా, మరి భూతార్థంలో చూడకూడదు అన్నీ. ఓకేనా? ఒకటిరా, మనం ప్రతిదీ అలా చూస్తే ఏంటంటే ప్రతిదీ తప్పుగానే అనిపిస్తుంది. కొన్ని చూసి చూడనట్టు వదిలేయాలి, అప్పుడే మనకు పని వస్తుంది. ఇప్పుడు మీరు చేసేవి కొన్ని బాగా ముందు బాగుంది అంటాను, వెంటనే చూడగానే బాగుందమ్మా చాలా బాగా కుట్టామంటాను. తర్వాత చిన్న చిన్న ఎతుకుతూ ఉంటాను. ముందే ఇదేందా అన్నాను అనుకో, నువ్వు డిసప్పాయింట్ అయిపోతావు. చెప్పాలి అట్లా. అది ఇప్పుడు కూరలో ఉప్పు సరిపోలేదు అనుకో, ప్యాంట్ లెంత్ వచ్చేసరికి 26. ఓకేనా? ప్యాంట్ లెంత్ 26. చూడండి, ఇంకో డౌట్ రాలేదు మీకు? Pant length top length maximum ఇంచుమించు ఒకేలాగా వచ్చింది. మీరు ఎప్పుడన్నా గమనించండి, ఎప్పుడన్నా డ్రెస్సులు కుట్టినప్పుడు మోకాలి
అవును, 27 అన్నారు కదా.
చూసి చెప్పండి
కిందకి మనం మీరు వేసుకుంటారు కదమ్మా 38, ప్యాంట్ కూడా 38, 40 అట్లాగే వచ్చిందంటే మీరు లెంత్ మరి పైకి తగ్గించుకుంటే మళ్ళీ రాదు, ఇంచుమించు అలా వస్తుంది. ఎప్పుడైనా మీరు గమనించండి.
1 ఇంచు తేడా ఉంది దీనికి.
ఇవన్నీ చూడాలి, నేను ఇవన్నీ చూస్తాను కాబట్టి మీకు చెప్తాను. ఇప్పుడు 27 వచ్చిందా, నేనే కిందకి పెట్టాను. ఆవిడేముందంటే ఇంకో జోక్ కూడా వేసింది, 2 ఏళ్ళు రావాలండి అందరు ఈ డ్రెస్. అందుకు అలా చేశాను.
మేడం. ఇదంతా వీడియో తీసి
తీలేం కాదులే, అట్టాగే అడుగుతారు 2 ఏళ్ళు రావాలంది, అందుకే 2 ఏళ్ళకి అలా పెట్టాను. ఓకేనా? అది ఇంకోటి ఏంటంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కింద కూర ఎక్కడన్నా కూర పీస్ ఉందంటే మనకు వద్దు అది. ఓకే, ఏంద్రా ఇది కనపడుతుంది వద్దు.
దీని మీద.
ఫోల్డింగ్ అంటే 2 ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ మార్క్ చేయండి. ఇక్కడ మార్క్ చేసమ్మ 2 ఇంచులు మార్క్ చేసేసి ముందు ఒక లైన్ కుట్టేసుకోండి. ఓకే, చూడండి నేను ప్యాంట్ మొత్తం వాడేస్తాను, క్లాత్ ఏం ఉంచను. ఓకేనా?
ఇందాక రెడ్ది ఇచ్చా కదా గిన్నె
వద్దులే వద్దులే పర్లేదు. చూడండి అమ్మ 27 26, సారీ 26.
కనిపించట్లేదు మేడం.
చూడండి 26. చూడండి వీలైతే ఆ బుడ్డ దానికి చున్నీ చేసి ఇచ్చేస్తాను, ఓని ఇటు పీకో చేసి మళ్ళీ అక్కడ కొంటారండి. ఓకేనా? చూడండి అయితే నెఫా 5 ఇంచులు పెడుతున్నాను, నెఫాకి 5 ఇంచులు. చూడండి 5 అంటే 4.5 దగ్గర మార్క్ చేయండి. ఓకేనా? ఇలా అర్థమైందా? 5 ఇంచులు నెఫా అంటే మనకు నెఫాని దీన్ని కలిపి కొట్టాలి కాబట్టి హాఫ్ ఇంచు పైకి మార్క్ చేస్తున్నాను. కొంచెం దూరంలో మళ్ళీ ఇట్లా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టేసి 5 ఇంచుల దగ్గర మార్క్ చేయండి, 5.5 దగ్గర ఇట్లా 4.5 దగ్గర మార్క్ చేయండి. ఈ స్కేల్ తీసుకోండి, ఈ స్కేల్ పట్టుకోండి, ఇది ఇట్లా పెట్టేసి ఇలా పెట్టండి.
ఓకేనా? ఇలా కొట్టేయండి. అయితే కిస్తా వచ్చేసరికి 26 అంటే మన కిస్తా వచ్చేసరికి 12 ఇంచులు సరిపోద్ది. ఎందుకో 12 ఇంచులు కాదు, 12 ఇంచులు కాదు, 26 అంటే 10 ఇంచులు సరిపోద్ది.
మూడు భాగాలు వేసి చేసాను.
దగ్గర దగ్గర 10 కానీ 9 కానీ సరిపోద్ది. ఇప్పుడు నేను 10 పెడతాను, కొంచెం డ్యాన్స్ అంటున్నాను కాబట్టి 10 పెడతాను. 3 భాగాలు చెయ్యాలి అట్లాగే, కానీ నేను 10 పెడతాను, 9 కూడా సరిపోద్ది అని నేను 10 పెడతాను. ఓకేనా? 10కి పెట్టాను. ఇటు నుంచి ఒక 2 ఇంచులకి, 2 లేదా 1.5 పిల్లం బట్టి పెట్టవసరం లేదు. ఇదిగో ఇట్లా. ఓకేనా? ఇట్లా పెట్టేసి ఇలా చిన్న కర్వ్ ఇచ్చేసేయండి కిస్తాకి, అయిపోయింది. ఇప్పుడు
ఈ లైన్ నుంచి పెట్టాలా 10?
ఈ లైన్ నుంచి ఇప్పుడు చూడండి, ప్యాంట్ లూజ్ వచ్చేసరికి 4.5. ఓకేనా? చూడండి అమ్మ, 4.5. 4.5కి ఇంకా లూజ్ ఏమైనా కావాలంటే చెప్పాను కదా, 2 ఏళ్ళు వేసుకున్నావా సరిపోద్ది, బంగారం నాకు ప్యాంట్ ఖర్చులు ఇప్పుకోవచ్చు. ఇప్పుడు ఇది తీసుకుని కరువు అవసరంలా, దీన్ని ఇలా పెట్టేసి దీన్ని ఇలా పెట్టి కొట్టండి, ఇలా కొట్టేయండి. ఓకేనా? ఖర్చుకి ఇది బుడ్డి పిల్ల కాబట్టి మనకు ఒకసారి స్కేల్ సరిపోయింది. ఓకేనా? అంటే ఫ్రిల్ ఎక్కువ రావాలని నేను క్లాత్ ఏం తీయదలుచుకోలేదు. ఇక్కడ ఉన్నది ఏం చేస్తానంటే చున్నీకి వాడతాను, చున్నీకి ఇస్తాను, వాళ్ళు కొనుక్కోవాలంటున్నారు. ఇది చున్నీకి సరిపోద్ది, మళ్ళీ ఇదే కలర్ దొరికిద్దో లేదో అంటే అయిపోయింది. ఇది లేకపోతే ఇది పీకో చేసి ఇచ్చేస్తాను, ఓనీకి సరిపోద్ది. ఓకేనా? అర్థమైందా? కట్ చేయనా? ఏమైనా డౌట్ ఉందా? బాగా ఫ్రిల్ ఎక్కువ వస్తుంది, అందంగా వచ్చింది.
ఎన్ని మీటర్లు మేడం? మూడు.
ఇదా 2 అనుకుంటారా? 2 ఉంటుంది, 4 ఫోల్డింగ్లు కదా, 2 అంతే, 2 మీటర్లు, 2 మీటర్లు వాడతాను. ఇది చూడండి, కింద ఇది కూర పీస్ ఎప్పుడైనా కూర పీస్ తీసేయండి. ఇది మొన్న ఎవరు కట్ చేశారా, ఇదిగో ఇట్ట వచ్చేసారు, ఎవరు వాళ్ళు గుర్తులేదు, లేకపోతే వాళ్ళ పని చెప్పేదాన్ని.
బృంద బృంద బృంద
ఇది గిట్ట ఉందమ్మా చూడండి, ఇలా వెళ్ళి ఇలా రండి, ఎందుకంటే ఇలా ఫోల్డ్ చేసి ఇలా చేస్తాం కదా, సరిపోద్ది. ఓకే, లేకపోతే ఇలా కూడా రావాలి, ఇది సరిపోద్ది. అలా ఎక్కువ ప్రిల్ రావాలి అంటే ఇలా చేయాలి, అలా కాటు పెట్టేసేయండి. ఓకేనా? ఇది వీళ్ళు మార్క్ చేసేయండి, ఇక్కడ కూడా చేసేయండి. వీలైతే ఫోటో చూపిస్తాను మీకు. వెళ్దాం, పిల్ల ఇక్కడే మన దగ్గర వేసుకుంటారు,
వేసుకున్నప్పుడు తెలియదు.
అవసరం లేదు ఇది పెద్దగా కానీ చేసుకో. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు నెఫా తీద్దాం, నెఫా దీనిలోనే తీసేద్దాంలే. ఓకేనా? లేదు అంటే చూడండి, మన క్లాత్ ఇట్లా ఎక్కువ ఉంది కదా, ఇలా తీద్దాం.
అన్నారు కదా మేడం.
చున్నీ సరిపోద్దమ్మా. అంటే నేనేమంటే ఇప్పుడు వేస్ట్ వచ్చేసరికి ఎంత అన్నాను, 28. 28 సరిపోద్ది. అంటే 20 హిప్ వచ్చేసరికి మనం 28 పెట్టాం కదా, పెట్టామా? అయితే ఇంకోటి కూడా అన్నారు అన్నాను కదా, 2 ఏళ్ళు అని అన్నా కానీ ఏదన్నా 30 పెడుతున్నాను, కింద నుంచి పైకి 30. ఓకేనా? 30 అంటే చూడండి మనకు వచ్చేసరికి 5 ఇంచెస్ అమ్మా. 5 అంటే 7 పెడితే సరిపోద్ది. చూడండి 7, 2 ఇంచులు ఎక్కువ పెట్టాలి కదా నాకు 7. ఈ కొంచెం దూరంలో మళ్ళీ 7 మార్క్ చేయండి. ఓకేనా? ఇలా 7 మార్క్ చేయండి, ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా? ఇలా లైన్ కొట్టేసి 30 అంటున్నాను కదా, చూడండి కొంచెం క్రాస్గా ఉంది, సారీ, ఇలా చూడండి కొంచెం క్రాస్గా ఉంది.
కింద జరిగింది.
ఓకే, 30 అంటున్నాం కాబట్టి 30 అంటే 2 ఫోల్డింగ్లు ఉంది కాబట్టి 15 పెడితే సరిపోద్ది. ఇదిగో 15 అంటే ఖర్చులు కూడా కలిపి అటు ఇటు కుట్టాలి కదా కలిపి. అయితే నేనేం చేస్తానంటే మొత్తం పెట్టేస్తున్నాను. ఇటు కూర పీస్ ఇది ఉంది కాబట్టి చిన్నది అడ్జస్ట్ చేసి మొత్తం పెట్టేస్తాను. ఇటు నాడాగానే కదా దగ్గర కూర్చుకుని వేసుకుంటారు. ఎలాస్టిక్ వద్దు అన్నారు, ఎలాస్టిక్ వేస్తే మళ్ళీ అది ఇదైపోద్ది వద్దులేండి నాడా పెట్టేసేయండి అన్నారు.
టైట్ అయిపోతే మళ్ళీ.
ఇప్పుడు దీన్ని మొత్తం వాడేస్తాను. ఇది ఇలా ఉంది, ఇటు పక్కన స్టిచ్ చేస్తాను, ఇది ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసేస్తాను. ఇది పెద్ద ఎక్కువ కాదు కాబట్టి ఉంచుతున్నాను. ఇప్పుడు 18 36 వచ్చింది. ఇటు 1 ఇంచ్ పోయి హాఫ్ ఇంచ్ పోద్ది, ఇటు ఒక 1 ఇంచ్ పోద్ది. ఫోల్డ్ చేస్తే సరిపోద్ది.
సరిపోతుంది.
ఇంకెందుకు ఉంచటం, ఉంటే రేపు ఎప్పుడన్నా వేసుకుంటుంది. ఇప్పుడు బుడ్డ పిల్ల. ఇది చూడండి, ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది మొత్తం ఎంత వచ్చింది అంటే ఇది 4 లేయర్స్, ఇది 2 లేయర్స్, అంటే ఎక్కువ వచ్చింది కదా, డబల్ ఉంది కదా, ఎక్కువ వచ్చింది. ఓకేనా? ఇది ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందా, ఇది ఇలా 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 వస్తుంది. ఓకేనా? ఇలా ఇలా వచ్చేసి ఇలా ఉంటుంది. అది ప్యాంట్ బాగా వచ్చింది, ప్రాబ్లం ఏం లేదు, ఉండేది ఇది. ఓకేనా? అర్థమైందా?
పటియాల డ్రెస్.
ఇంకా బాయ్.